ఈ అశ్వవాహనంలో ముందుగా లక్ష్మీ సంవాదము, చోర సంవాదము అని చోర సంవాదము అని ఒక రెండు కథలు ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం చోర సంవాదం చెప్పుకుందాం. ఒకానొకప్పుడు తిరుమంగయాల్వార్ అనే ఒక పెద్ద రాజు ఉండేవాడు. ఆయన మహాధనవంతుడు. ఆయన ఒకసారి వేటకు వెళ్ళి ఆ యొక్క వేట కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకొని ఒక తిరుగుతూ ఉండగా ఒక స్త్రీని ఒక స్త్రీని చూసి మోహిస్తాడట. ఎలాగైనా ఆ స్త్రీని వివాహం చేసుకుందామని చెప్పి నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఒక షరతు పెడుతుంది. ఏమిటయ్యా అంటే, నన్ను ఎవరు వివాహం చేసుకున్నా నిత్యము పదివేల మందికి బ్రాహ్మణులకు ఋషులకు భోజనాలు పెట్టి పెట్టాలి అని ఒక షరతు పెడుతుంది. అలాగా ఈ యొక్క మోహంలో పడిపోయినటువంటి తిరుమంగయాల వారు సరే అని అక్కడ ఒప్పుకొని పదివేల మందికి నిత్యము భోజనాలు పెడతాను అని చెప్పి ఆమె వివాహం చేసుకుంటాడు.
పనిచేస్తుంది.
ఆ వివాహం చేసుకొని ఇంకా ఇప్పుడు కలియుగ కాలంలో అయితే ఈరోజు మాట ఇచ్చి రేపు మర్చిపోతాం.
రాదు రాదు అది.
అది ఏది? త్రేతాయుగం. త్రేతాయుగం కాలం నాటిది. అలాగా ఇచ్చిన మాట ప్రకారం ఆయన నిత్యము పదివేల మందికి బ్రాహ్మణులకు ఋషులకు భోజనాలు పెడుతూ వస్తాడు. అలాగా నిత్యము తింటే కొండలైనా తరిగిపోతాయని సామెత మనం విన్నట్టే. అది ఆయన ధనమంతా కూడా నీట్గా అయిపోయింది. ఎలాగైనా ఆ ఒక్క మాట మాత్రం కూడా ఖచ్చితంగా పదివేల మంది పదివేల మందికి నేను మాట ఇచ్చాను అని చెప్పి ఎలాగైనా భోజనాలు పెట్టాలని చెప్పి చోరుడిగా మారుతాడు. అంటే ఒక దొంగగా మారుతాడు. దొంగగా మారి నిత్యము దొంగతనాలు చేస్తూ ఈ యొక్క పదివేల మందికి అన్నదానాలు చేస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఈ దొంగతనం కూడా చాలా ఇదైపోతుంది ఆయనకి. అలా ఒకరోజు ఇంతమంది పదివేల మంది బ్రాహ్మణులకు, ఋషులకు, క్షత్రియులకు ఇంతమందికి భోజనం చేసినటువంటి ఫలం పోదు కదా. అలా ఒకసారి శ్రీ మహావిష్ణువే, ఆ శ్రీరామచంద్రుడే పరీక్షిద్దామని అక ఇద్దరూ కూడా ఒక వేషాన్ని ధరించి అశ్వవాహనం మీద వివాహ దంపతులుగా వస్తారు. ఈయన ఏం చేస్తూ ఉంటాడు? ఇక్కడ పొలిమేర దగ్గర కాపు కాస్తూ ఉంటాడు. ఎవరైనా వస్తే ఈరోజు వాళ్ళని కొట్టాలయ్యా, నీట్గా ధనమంతా అపసంహరించాలి, ఈరోజు భోజనాలు పెట్టాలని ఉంటాడు ఆయన. సరే, పొలిమేర దగ్గర కాపు కాస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు, ఎవరైనా వస్తున్నారా అని. అలాగా అమ్మవారు స్వామివారు ఇద్దరు వస్తారు. ఆహా, ఎవరో బాగా వచ్చాడయ్యా, నీట్గా ధనవంతుడు, వజ్ర వైఢూర్యాలన్నీ వేసుకున్నాడు, చేతికి నిండా ఉంగరాలు పెట్టాడు, కాలు నిండా మెట్టెలు పెట్టాడు, ఈయన్ని కొడితే మనం ఇంకా కొన్ని రోజులు ఇబ్బంది లేకోకుండా భోజనాలు పెట్టించవచ్చు అని చెప్పి ఒక కత్తి ఎత్తుకున్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి, నీ యొక్క ధనమంతా కూడా నాకు ఇచ్చేయి, నీ యొక్క వజ్ర వైడూర్యాలన్నీ వదిలేయి, లేదంటే చంపేస్తా అని కత్తి పెట్టాడు. ఎవరిని? ఆ స్వామివారిని, ఆ అమ్మవారిని. ఇంకేం చేస్తారు వాళ్ళు? ఏమి చేయక ఇంకా స్వామివారు నటన నటన నాట సూత్రధారి అంటారు కదా ఆయన్ని, కపట వేడ సూత్రధారి అని. స్వామివారు కూడా అయ్యయ్యో చంపేస్తాడయ్యా అయినా, అమ్మ అమ్మగారిని, ఎవరు అమ్మవారిని నువ్వు కూడా ఇచ్చేయమ్మా అని చెప్పేసి కిరీటాలు, వజ్ర వైడూర్యాలు, మంగళహార అన్నీ ఇచ్చేస్తారు. అమ్మవారు తాలిబొట్టు మెట్టెలు మాత్రం పాదాలకి దీనికి ఉంటాయి. ఆ తాలిబొట్టు కూడా చాలా విలువ చేస్తుంది కదా, అది కూడా వదలలేరు. ఎవరు? తిరుమంగయాల వారు. తాలిబొట్టు తీ అన్నాడు. తాలిబొట్టు ఎలా తీస్తారయ్యా అని ఈ అమ్మవారు గొడవ చేస్తున్నారు స్వామిని. ఆయనతో యుద్ధం చేసి ఆపు నువ్వు అంటున్నారు. కానీ స్వామివారు అమ్మ చంపుతారు తల్లి, ఆ తాలిబొట్టు మాత్రం ఇచ్చేయమ్మ, వదిలేస్తారు మనల్ని అని చెప్పి స్వామివారు ఆడుతూ ఉన్నారు. సరే అని స్వామివారు ఓ పసుపు ఓ పసుపు కొమ్మని కట్టి ఆ తాలిబొట్టు కూడా ఇస్తారు. కానీ అమ్మవారికి ఒక మెట్టె వజ్రవైఢూర్యాలతో కలిగినటువంటి ఒక మెట్టె అమ్మవారు పాదాలకు ధరించి ఉన్నారు. ఆ మెట్టెను చూస్తారు. ఇప్పుడే తాళి కట్టావు, ఇంకా ఇది కూడా ఆడలేదు, ఇప్పుడే మెట్టెలు తీయమంటే ఎలా తీస్తామయ్యా అంటుంది అమ్మవారు కూడా. సరే ఎలాగైనా తీయమ్మా, చంపుతాడయ్యా ఆయన, కత్తి చూపిస్తున్నాడు అని చెప్పి ఈయన ఈయన బాధ ఈయనది. సరే అమ్మవారు ఏం చేస్తారు, ఈ ఎంత లాగినా కూడా ఆ మెట్టె మాత్రం రావట్లేదట. ఇంకా అయ్యోరు ఏం మంత్రం వేశావు మెట్టెకి, మెట్టెది ఎక్కడమ్మా రావట్లేదు మెట్టె. సరే కత్తి చూపించి బెదిరిస్తూ ఉన్నాడు. నీకు మంత్రం ఉపదేశిస్తానని ఒక చెట్టు వెనకాలకు తీసుకెళ్లి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు. అష్టాక్షరి మంత్రం అంటే ఏమి?
ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించి ఈ మంత్రంతో తీ మెట్టె వస్తుంది అని చెప్పి పంపిస్తాడు. అలా అమ్మవారి దగ్గరికి వచ్చి అష్టాక్షరి మంత్రంతో ఈసారి చేత్తో కాకుండా నోటితో పట్టుకుంటాడు. నోటితో లాగుదాము నా మెట్టెని. ఇంకా అప్పుడు అప్పుడు ఆయన అమ్మవారి పాదాలు ఈయన పెదాలకు తగలగానే అప్పుడు అర్థమవుతుంది. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియ. అమ్మా లోకమాత నువ్వా తల్లి అని చెప్పి ఆయన యొక్క అహంకారం అంతా పోయి వాళ్ళ పాదాల మీద పడతాడు. అమ్మా నేను చేసింది తప్పు, నన్ను అనుగ్రహించండి. ఈ యొక్క అప్పుడు స్వామివారు నీ యొక్క భక్తికి నువ్వు పదివేల మందికి అన్నదానాలు చేస్తూ ఉన్నావు, నీ యొక్క కైంకర్యం ఎన్నడూ వృధా అవ్వలేదు అని చెప్పి ఆయన్ని అనుగ్రహిస్తాడు. అలాగా ఈ చోర సంవాదం కథ ముగుస్తుందన్నమాట.